ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ అక్టోబర్ 1వ తారీఖు నుండి నవంబర్ 1వ తారీఖు వరకు గల మిథున రాశి వారికి అక్టోబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. మిథున రాశిలో మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదములు, పునర్వసు నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2, 3 పాదములు కలిపి మిథున రాశి అవుతుంది. మిథున రాశి వారికి ప్రారంభములుగా అయితే లాభ రాజ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి కుజుని యొక్క స్థితి, వ్యయస్థానములో సంచరిస్తున్నటువంటి రాహుస్థితి, చతుర్థ పంచమ స్థానంలో సంచరించేటువంటి రవిస్థితి, 6వ స్థానంలో ఉన్నటువంటి కేతువు, 7వ స్థానంలో ఉన్నటువంటి గురుడు, 8లో ఉన్నటువంటి శనేశ్వరుడు ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా నిర్దేశింపబడుతున్నాయి. ఒక రకంగా మిథున రాశి వారికి జన్మరాహు యొక్క ప్రభావం మారింది అని సంతోషంగా చెప్పుకోవాలి. అష్టమ శని జరుగుతూ ఉన్నప్పటికీ కూడా గురుని యొక్క స్థితి ఈ నెలంతా కూడా యోగదాయకంగా ఉంది. నవంబరు 1 4వ తారీఖు వరకు కూడా గురుడు సంపూర్ణంగా మిమ్మల్ని యోగించబోతున్నారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. లాభరాజ్యస్థానంలో సంచరించేటువంటి కుజుని యొక్క స్థితి కూడా అనుకూలంగానే ఉంది. కష్టపడతారు కానీ చివరి సమయంలో కానీ పని పూర్తి కాదు. అంటే ఇవాళ ఎక్స్పెక్ట్ చేస్తున్న అనుకుని అయిపోయింది అనుకున్న పని 4-5 రోజులు, వారం రోజులు పడుతుంది. అంటే చివరి సమయం వరకు అది కొద్దిగా మిమ్మల్ని ఇరిటేషన్ చేస్తే కానీ పని పూర్తి. ఎందువలన అష్టమ శని యొక్క ప్రభావం కొద్దిగా ఎక్కువగా ఉంది కాబట్టి స్లో. దానికి తోడు అర్ధాష్టమ రవి అక్టోబర్ 15 నుంచి అయితే మళ్ళీ పంచమంలోకి రవి మార్పులు, ఇవన్నీ కొంత మార్పులు జరిగి ఏవైనా కేతు యొక్క స్థితి యోగదాయకంగానే ఉంది. సంయమనం పాటిస్తూ తెలివితేటలతో, అంటే ఏ ఎండకు ఆ గొడుగు పట్టమని పెద్దలు చెప్పినట్టు మాటలు చెప్పినట్టు ప్రకారంగా సమయానికి తగ్గట్టుగా మాట్లాడుకుంటూ తెలివితేటలతో ఆవేశపడకుండా ఆలోచనాపూర్వకంగా ఇవాళ ఇంతవరకు పని అయితే కొద్ది నాలుగు మాటలు చెప్పుకుని మళ్ళీ రేపు ఇంకో పని, ఆ విధంగా మీరు పనిచేసేటువంటి పరిస్థితుల స్థలంలో కానీ మీ దగ్గర పని చేయించుకున్నటువంటి వ్యక్తులతో కానీ ఒకంత సంయమనం పాటిస్తే ఈ నెల మీకు విజయం సాధిస్తుంది. ఈ ఒక్క నెల మీకు మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత నుంచి వచ్చే నెల నుంచి గురుని యొక్క ప్రభావం అనుకూలంగా లేదు. చాలా జాగ్రత్తలు తీసుకునేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఏదైనా ప్రత్యేకమైనటువంటి నిర్ణయాలు ఏవైనా తీసుకోవాల్సి వస్తే ఈ నెలలో తీసేసుకోండి. మళ్ళీ నవంబర్ 4వ తారీఖు నుంచి గురుడు అష్టమ స్థితి, శని అష్టమ స్థితి, రవి మార్పులు ఇవన్నీ కూడా కొంతవరకు ఇబ్బందిగా ఉంటాయి. మళ్ళీ ఒక 5-6 నెలల పాటు మళ్ళీ రైలు పట్టాలు ఎక్కడానికి ఒక 5-6 నెలలు సుమారు పడుతుంది. ముఖ్యమైనటువంటివి ఏదైనా ఉంటే వాయిదాలు వేసుకోండి. ఈ నెలలో ప్రధానంగా ఏదైనా కలవాల్సి ఉన్నా, ఏదైనా ముఖ్యమైన ధన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ముఖ్య నిర్ణయాలు తీసుకోవాల్సి ఉన్నా, ఏదైనా కోర్టు వ్యవహారాల్లో ఏదైనా వాయిదా కావాల్సి ఉన్నా, ముఖ్యమైన కుటుంబ సమస్యల్లో ఏదైనా జటిలమైనటువంటి సమస్యలు ఉన్నా, ఈ ఒక్క నెల మీరు వెళ్ళి సంయమనంగా మాట్లాడుకుని పరిష్కార దిశగా కనుక దాన్ని పరిష్కరించుకుని కొద్దిగా ఎదరకు తీసుకెళ్ళగలిగి దాన్ని మీరు చేసుకోగలిగితే రాబోయేటువంటి రోజుల్లో దైవ సహాయంతో, దైవానుగ్రహంతో సమస్యలన్నీ కూడా మీరు పరిష్కరించగలుగుతారు. కాబట్టి ఈ నెల మీరు భగవంతుడు ఒక మంచి జరిగే ముందు, లేకపోతే ఒక ఇబ్బంది కలిగే ముందు, లేదా ఏదో రూపంలో మార్గం చూపిస్తాడు. ఆ విధంగా మీకు ఈ నెలలో ఒక మంచి యోగదాయక గురుని యొక్క స్థితి, కుజుని యొక్క స్థితి, కేతువు స్థితి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ప్లాన్ చేసుకోవడానికి ఉత్తమమైనటువంటి సమయం. కాబట్టి ఆ దిశగా ఆలోచించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అష్టమ శని యొక్క ప్రభావం కొద్దిగా ఎక్కువగా ఉన్నది. శనైశ్వరుని ఆలయానికి ప్రతి శనివారం కూడా వెళ్ళండి. నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి. స్వామివారికి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకుని చక్క నల్ల నువ్వులతో స్వామి పాదాల దగ్గర పూజ చేసి చిమ్మిలి ఉండల నైవేద్యం పెట్టి స్వామికి నాయనా శనైశ్వర నీలాంజన సమాభాస అనేటువంటి స్తోత్రాన్ని, మీకు తెలిసి ఉన్నటువంటి స్తోత్రాన్ని శనైశ్వరుడు పాదాల ముందు ప్రణమిల్లి నమస్కారం చేసుకుని శనివార నియమాలు చేసుకోండి. సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. భయపడవలసినటువంటి పని లేదు. మీరు ఈ నెల నుంచి అలవాటు చేసుకోవలసినది ఏమిటి అంటే ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా, ఆవేశపూరితంగా కాకుండా, ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని రెచ్చగొట్టినా, మిమ్మల్ని ఇరికించేటువంటి ప్రయత్నం చేసినా ఒకంత జాగ్రత్తగా, సంయమనంతో, ఆలోచనతో జాగ్రత్తగా మీరు కనుక ప్లాన్ చేసుకోగలిగితే ఏ సమస్య మిమ్మల్ని బాధించదు. ఎటువంటిదైనా సరే మీరు జయించగలుగుతారు. ధన సంబంధమైనటువంటి వ్యవహారాలు కూడా మీకు కలిసి వస్తాయి. మీకున్న దాంట్లో మీరు గడపగలుగుతారు. ఈ రాశి వాళ్ళు అనవసరమైనటువంటి అత్యాశలకు పోకుండా మిమ్మల్ని మీరు సమర్థించుకునేటువంటి స్థితిగతులు మీకు సంపూర్ణంగా బుధుని యొక్క ప్రభావం, మీ రాశ్యాధిపతి బుధుడు మిమ్మల్ని ఎప్పుడూ కూడా అనుగ్రహిస్తూ ఉంటారు. కాబట్టి మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవాలి. మిమ్మల్ని మీరు ఆలోచించుకుని తొందరపడకుండా పరిష్కరించగలిగితే ఎటువంటి సమస్యలైనా పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం కూడా కుదురపడుతుంది. జన్మరాహు మారి ఉన్నారు కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా మీకు మంచి జరుగుతుంది. ఎటువంటి భయము పడవలసినటువంటి పని లేదు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకు మాత్రం కొంత పరీక్షాకాలంగా ఉంటుంది. విద్యాస్థానం శుభాశుభ మిశ్రమంగా ఉంది. శనైశ్వరుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి ఎక్కువ కష్టపడితే కానీ మీరు అనుకున్న గోల్కి రీచ్ కాలేరు. కాబట్టి బాగా ఎక్కువ కష్టపడాలి, ఎక్కువగా చదువుకుని ఎక్కువగా శ్రమ చేస్తే కానీ మీరు అనుకున్న స్థితిగతులు మీకు రావు. కాబట్టి ఆ దిశగా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలని విద్యా విషయంలో ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన.
ఉద్యోగస్తులకి శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. పని ఒత్తిడి అధికమవుతుంది. అయినా సరే సంయమనంతో మీరు పని చేసి మంచి పేరు తెచ్చుకోగలుగుతారు. కాబట్టి భయం లేదు. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా వహిస్తూ ముందుకు వెళ్ళండి. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందువలనంటే ఈ నెలలో మీరు కొనేటువంటి ఎక్స్పోర్ట్ చేసినా లేదా ఇంపోర్ట్ చేసుకున్న ఇటువంటి ఈ సమయంలో చేసేవి వచ్చే నెల నుంచి గ్రహగతులు మీకు అనుకూలంగా లేవు. కాబట్టి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి అయితే మంచిది కాదు. షార్ట్ టర్మ్ కూడా ఏదో వారం 10 రోజుల వరకు పర్వాలేదు, కానీ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి పరిస్థితుల జోలికైతే వెళ్ళవద్దు. స్పెక్యులేషన్ కూడా ఈ నెల అనుకూలంగా లేదు. చాలా జాగ్రత్తగా ఉండండి. ధన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కూడా ఆచితూచి అడుగులు వేయండి. ధనం చేత్తో పట్టుకుంటే కానీ ఎదుటి వ్యక్తులకి ఇస్తానని మాట చెప్పవద్దు. దానివల్ల సమయానికి మీరు ఇవ్వలేకపోయాలేనే అనేటువంటి మాటలు పడడం, దాని పరంగా మిమ్మల్ని ఎదుటి వ్యక్తులు తక్కువ అంచనా వేయడం, ఇవన్నీ కూడా మీకు మానసికమైనటువంటి ఆందోళన పెరిగి మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసేటువంటి ప్రమాదం ఎక్కువ కనపడుతుంది. కాబట్టి ప్రతి విషయంలోనూ ఒక ఇంత జాగ్రత్తలు వహిస్తే అన్నీ కూడా మీరు విజయం సాధిస్తారు. గురువు యొక్క మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గురుని యొక్క ప్రభావం ఈ నెల మీకు అనుకూలంగా ఉంది. నవంబర్ 4వ తారీఖు నుంచి వ్యతిరేకమైనటువంటి స్థితిగతులు పడుతున్నాయి. అవన్నీ మీరు జాగ్రత్తగా సంయమనంగా జయించాలి అంటే ఈ నెలలోనే కొన్ని కొన్ని ప్రధానమైనటువంటి సమస్యలకు ఫుల్ స్టాప్ పెట్టుకోవడం మంచిది. ఏదైనా వాయిదాలు కోరుకోవాలన్నా లేకపోతే ఇంకోటి నిర్ణయాలు చేయాలన్నా ఈ నెల చాలా మంచిది. ఆ దిశగా ప్రతి ప్రయత్నము కూడా వ్యక్తిగతంగా ఎదుటి వ్యక్తుల మీద ఆధారపడకుండా వ్యక్తిగతంగా మీరు పరిశీలించుకుంటూ ప్రతి విషయాన్ని కూలంకుషంగా ఆలోచిస్తే కానీ సంతకం పెట్టడం కానీ షూరిటీ సంతకాలు ఇటువంటి ప్రయత్నాలు ఇవి చేయకుండా జాగ్రత్తలు వహిస్తూ దూరచూపుతో ముందు చూపుతో ఆలోచిస్తూ ధనాన్ని అవసరమైతే అతి తక్కువగా ఖర్చు పెట్టుకుంటూ కొద్దిగా సేవ్ చేసుకుంటూ, ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో ఒక 4-5 నెలల పాటు ధన సంబంధంగా కొద్దిగా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అవి జయించాలి అంటే కొంతవరకు రిజర్వ్ చేసుకోవడం చాలా మంచిది. కాబట్టి ప్రతి వ్యవహారాన్ని కూడా వ్యక్తిగతంగా చూసుకుంటూ మీ యొక్క పరిస్థితులను ఎదుటి వ్యక్తుల మీద ఆధారపడకుండా జాగ్రత్తగా ముందుకు పెడితే ఎటువంటి సమస్యనైనా మీరు విజయాన్ని సాధించగలుగుతారు. భగవంతుడి అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉంటుంది. ప్రతినిత్యము కూడా శనైశ్వరుని యొక్క స్తోత్రము, సూర్యోపాసన లేకపోతే ఆదిత్య హృదయం పారాయణం ఇవన్నీ కూడా చేసుకుంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమస్యలన్నీ కూడా పరిష్కారమై విజయవంతమైనటువంటి బాటలో దైవానుగ్రహంతో ముందుకు వెళ్తారని కోరుకుంటూ జై గురుదేవ దత్త.